హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వారం వచ్చేసి మనము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రతిరోజు ప్రతి బుధవారము ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే పుంగనూరు సంత అయితే వస్తుందన్నమాట. ఇక్కడ HF, Jersey, Holstein, Denmark ఆవులు అయితే వచ్చాయి. భారీ సైజు ఆవులు, అలాగే లో కాస్ట్ ఆవులు అయితే వచ్చాయి. ఓకే, మరి ఈరోజు రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయాలి, బాగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ అయితే చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ అందరూ కూడా దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము సంతలో ఈ వారము. మనం చూసుకుంటే అంటే హెవీ సైజ్ సూడి జెర్సీ బ్రీడ్. ఏం చెప్తా అన్న రేటు?
53.5.
53.5. పాలా సూడు ఇప్పుడు?
సూలు.
సూలు. ఎంత ఉన్నాయి పాలు ముందు?
8-9 ఇస్తుంది.
8-9 లీటర్లు. మనకు వచ్చేటప్పటికి ఆవు చూస్తే రోజు మీద 8-9 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. ప్రస్తుతానికైతే సూడి 55,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇంకొన్ని అయితే రేట్లు అయితే అడిగి చూద్దాము. సంతలో ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉందన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు దూడలు అయితే ఉన్నాయి. మనకు రొమ్ము పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పారు బ్రదర్ రేటు? 60. పాలు ఎంత ఉంది? 6-7 లీటర్లు. ఇది వచ్చేటప్పటికి మనకు 60,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 6 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రోజు మీద 12-14 లీటర్లు అయితే పాల కెపాసిటీ. మనకు ఆవు చూసుకున్నట్టయితే పొదుగు పరంగా కూడా ఆవు అయితే బాగా హెవీగా ఉంది. ఓకే, మరి ఇంకొన్ని అయితే రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకి HF Holstein heavy size breed ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. పొదుగు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. హెవీ సైజు, మనకు పొడుగు చూసుకున్నట్టయితే కూడా చాలా హెవీగా ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్తున్నా రేటు ఇది?
82 చెప్తాను.
82. సూడా? పాలు ఎంత ఉన్నది?
10 10.
10-10 లీటర్లు. 82 పంట ఇప్పుడు. ఎన్ని రోజులు అవుతుందా?
10 రోజులు.
10 రోజులు. అదే అనమాట. రేటు చూసుకున్నట్టయితే ఆ విధంగా అయితే ఉంది అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇలా ఇక్కడ కూడా మనకు ఆవులు అయితే ఉన్నాయి. HF Holstein cross breed. పొదుపు పరంగా చూసుకున్నా మనకు ఇప్పుడు సూడైతే ఉంటుంది. మరి రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేటప్పటికి. ఏం చెప్పారు బ్రదర్ రేట్ ఇది?
72 చెప్తాను.
72. సూడా ఇప్పుడు? పాలు ఎంత ఉన్నాయి ముందు?
ముందు పాలు 7-8.
7-8 లీటర్లు. అదే అనమాట. 79,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పూట మీద 7-8 లీటర్ల పాల కెపాసిటీ అయితే ఉన్నదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ మనకు నాటు జెర్సీ ఆవు అయితే ఉంది అనమాట. మరి రేటు ఇది ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ నుంచి. ఏం చెప్తే పెద్దనా రేట్ ఏం చెప్తావా?
45? సూడా పాలా? సూలా పంట. అదే అనమాట. 45,000 అయితే చెప్తున్నాడు. ఇప్పుడు వచ్చేసి మనకు పంట అయితే ఉంది అన్నమాట. పంట ఎంత ఉందా పాలు ముందు? పాలు ఎంత ఉన్నది?
నాలుగు ఉన్నాయా దూడ?
నాలుగు
నాలుగు దూడ.
నాలుగు పిండుతాను. ఇది సెకండ్ లాక్టేషన్. పూట మీద వచ్చి 4 లీటర్లు, రోజు మీద 8 లీటర్లు అయితే పాలు అయితే పిండుతా ఉన్నదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ మనకు వచ్చేసి హెవీ సైజ్ పొదుగు ఉన్న ఆవు, మనకు హోలిస్టన్ బ్రీడు. మరి ఆవు దూడ రెండు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. ఏం చెప్పారు నా రేటు ఇది?
65,000 చెప్పినాం.
65? పాయి దూడ 65,000. పాలు ఎంత ఉందేనా? పాలు 7.5, 8 పూటకు.
7.5, 8 ఉండదు.
ఇది వచ్చేటప్పటికి మనకు పూటకు 6.5, 7 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. రేట్ చూసుకున్నట్టయితే ఆ విధంగా ఉంది. మనకు దూడ వచ్చేటప్పటికి పాయి దూడ. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. మరి ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. మరి రేట్లు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్తున్నారు బ్రదర్ రేటు? అది ఈయన ఎవరు ఆయనయా? మీకు తెలియదా? మీకు తెలియదా?
72 చెప్తాను.
72. అది అయ్యి అంతేనా? ఇవి కూడా అన్నీ సూడావులే. ఇది వచ్చేటప్పటికి మనకు 72,000కి అయితే చెప్తున్నాడు. వారం 10 రోజుల్లో ఇంత. మనం పొదుపరంగా చూసుకున్న ఆవులు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. 72,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. 72,000. ఈ ఒక్క ఆవు అయితే 72,000 అయితే చెప్పాడు. ఇవి బరాబరు ఆ విధంగా ఉండొచ్చు అని అనుకుంటున్నాము. ఓకే, మూడు వచ్చేసి ఓ 15 రోజుల్లో అయితే పాలైతే పంటతో ఉన్నాయి. 15 రోజుల్లో ఈనొచ్చు. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడు ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. ఏం చెప్పారునా రేటు? రేట్ ఏం చెప్పారు?
ఇయ్యా 70,000.
70,000. సూడా ఇప్పుడు మూడో సూలు.
సూలు మూడో
పాలు ఎంత ఉన్నాయి ముందు?
10 10 వచ్చింది.
10-10 లీటర్లు. అదనమాట. 70,000 చిల్లర అయితే చెప్తున్నాడు. 10-10 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు, థర్డ్ లాక్టేషన్ ఆవు వచ్చేటప్పటికి. ఆవు చూసుకున్నట్టయితే మనకు హోలిస్టన్ బ్రీడు, పక్కా హోలిస్టను, హెవీ సైజు ఆవు, థర్డ్ లాక్టేషన్. ఓకే, ఇక్కడ మనకు జెర్సీ ఓలిస్టన్ బ్రీడ్ ఆవులు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి అన్నమాట. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. సూడి ఆవులానా? ఏ సూడా?
చూడు,
ఏం చెప్తే రేటు ఇది? ఇదేం చెప్తే రేటు?
ఇది 55 చెప్తాను.
55. ఎన్నో సూలు?
తొలసూరు.
తులసూరే. 55,000 తులసూరు పడ్డ ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఇదేం చెప్పారునా?
71 చెప్తా ఉండ.
71. ఇది ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత. అది వచ్చేటప్పటికి రెండో ఈత అనమాట. ఆవులు చూసుకున్నట్టయితే అదెంత ఉంది పాలనా ఫస్ట్?
నా ఫస్ట్ 6-7 పిండి.
6-7 లీటర్లు వచ్చేటప్పటికి మనకు హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ వచ్చి 6-7 లీటర్లు పూటకైతే పిండింది అని చెప్తున్నాడు.
తోలు చూద్దురా వెనకాల తోలుకోపోయి నీకు బుద్ధి గిద్ది.
ఆవులు చూసుకున్నట్టయితే ఆవులు అయితే బాగా బాగా సైజులు. ఇంకా ఒక 20 రోజుల్లో అయితే ఈనొచ్చు. ఓకే, మరి ఏం చెప్తా ఉన్నా బ్రదరు? మనకు హెవీ సైజ్ బ్రీడ్ ఆవు. ఆవు చూసుకున్నప్పటికీ పంట ఇప్పుడు ఏం చెప్తుంది?
85 చెప్తాను.
85. ఎన్నో లాక్టివేషన్ ఎన్నోది?
మూడోది.
మూడో లాక్టివేషన్ అనమాట. ఇంకా ఒక 10-15 రోజులు పడుతుంది కదా? 10-15 రోజులు,
పడుతుంది, వారం ఉంటుంది, 10-16 రోజులు.
వారం అంతే, వారం అదన్నమాట. రేటు వచ్చేటప్పటికి ఆ విధంగా ఉంది సంతలో. పాలైతే ఎంత పాలు ఎంత ఉండేది ముందు? 10 లీటర్లు. 10 లీటర్లు అయితే అవును అవునులే, అవును అవునులే.
దానిపైన ఎంత వస్తుంది?
మనకు పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. 10 లీటర్లు పాల కెపాసిటీ. ఇంకో ఒక వారం లోపల అయితే ఈనొచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? ఇది ఒకటేనా? సర్లే, ఓకేలే. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టర్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి ఆవు చూసుకున్నప్పటికీ ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఇది కూడా మనకు సూడి ఆవు అయితే ఉన్నట్టుంది. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
84 చెప్పినా.
84. పాలా సూడా? సూడి. ఎంత ఉన్నాయి పాలు ముందు?
10 10 పిండింది నా.
10-10 లీటర్లు అనమాట. 84,000 అయితే చెప్తున్నాడు. ఒక పూట మీద పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు పాల కెపాసిటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే గొప్ప రకం ఆవు. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఓలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు, ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్పారు నా రేటు అన్నా?
75.
75. పాలు 8-8 లీటర్లు అనమాట.
8 8.
75,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద 8-8 లీటర్లుగా అయితే పాలు అయితే చెప్తున్నాడు. మనకు ఆవు దూడ చూసుకున్నప్పటికీ ఓకే, రేట్లు ఆవు అయితే బాగానే ఉందన్నమాట. 75,000, 7-8 లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, ఇక్కడ కూడా మనకు HF Holstein cross breed ఆవు దూడలు అయితే ఉన్నాయన్నమాట. మరి రేటు ఏమటికి చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. నాలుగు రొమ్ములు ఆవు దూడ. ఏం చెప్పారు నా రేట్ అన్నా? రేట్ 75, ఇది 75,000 అయితే చెప్తున్నాడు అనమాట. ఓకే, ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు చూసుకున్నట్టయితే జెర్సీలు, హెచ్ఎఫ్లు, క్రాస్ బ్రీడ్లు ఆవులన్నీ చాలా తక్కువ రేట్లు అయితే ఉన్నాయి. ఓకే మరి ఈ సంత వచ్చి ప్రతి బుధవారము ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలా, కామెంట్ చేయాలా, అలాగే షేర్ చేయాలా. ఓకే మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వీలైతే ఈరోజు 2 వీడియోలు అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే మరి బాయ్.